స్వామి, ఇప్పుడు ఇదైతే మీరు సేఫ్ గార్డ్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అడుగుతున్నారు. అయితే అదే విషయంలో మనం సైకిల్ యాత్ర చేస్తున్నాం. ఇది సాహసోపేతమైన ఏదైతే డెనిమ్ కింగ్ అని చెప్పి మీ ఏదైతే దుకాణం పేరు, దాన్ని డేరింగ్ కింగ్గా మార్చబోతున్నారు త్వరలో. అయితే మీరు ఈ విషయంలో చెప్పండి, ఎన్ని రోజుల ప్రయాణం ఇది?
ఈ ప్రయాణం వచ్చేసి నేను నిజామాబాద్ స్టార్ట్ అవుతున్నా. జర్నీ స్టార్ట్ వచ్చి వయా నేషనల్ హైవే ఆర్మూర్ నుంచి వయా నిర్మల్, ఆదిలాబాద్, నాగ్పూర్, అంటే ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో ఒక్కొక్క రోజు స్టే చేస్తా. అంటే మ్యాక్సిమం ఒక వంద కిలోమీటర్లు వెళ్ళాలి ఈ రోజు అని ప్లాన్ చేయడం జరిగింది. వాళ్ళ ఆగ్రా, ఉత్తరప్రదేశ్, ఝాన్సీ, వయా నోయిడా, ఢిల్లీ ప్రధానమంత్రి కార్యాలయం వరకు చేరుకోవడానికి నాకు దాదాపు ఒక పద్దెనిమిది రోజుల టైం పడుతుంది. పదిహేను నుంచి పద్దెనిమిది రోజుల టైం పడుతుంది. సో ఇక్కడ నుంచి అయితే రైడ్ స్టార్ట్ చేస్తున్నా. సో ఎయిటీన్ డేస్ అయితే టైం పడుతుంది నాకు. సో మేబీ నేను చేసేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆడపిల్లల పుట్టుకను రెస్పెక్ట్ చేయాలని, చివరికి దేవుడైనా అమ్మ కడుపులనే పుట్టాలని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఒక చిన్న యాపిల్ సైజ్, ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉన్నంత ఒక చిన్న యాపిల్ సైజ్ ఉన్నంత బేబీని స్కానింగ్ ద్వారా తెలుసుకొని తీసేస్తున్నారు. ఎవరు కూడా తీసేద్దని చెప్తున్నా. ఆల్రెడీ చట్టం ఉంది, P C P N D T act nineteen ninety ఫోర్లో చట్టం వచ్చింది. ఆ చట్టాన్ని సపరేట్గా ఇంప్లిమెంట్ చేయడానికి సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ తీసుకురమ్మంటున్నాం. చూడండి, లైక్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంది, nineteen seventy two act amendment ప్రకారం సపరేట్గా పోలీస్ స్టేషన్ ఉంది, సపరేట్గా జ్యుడిషియల్ సిస్టమ్ ఉంది. Not only Telangana, not only మొత్తం ఇండియా మొత్తం ఉంది. సో లిక్కర్ కూడా చూడొచ్చు, సపరేట్గా పోలీస్ స్టేషన్ ఉంది, సపరేట్గా జ్యుడిషియల్ సిస్టమ్ ఉంది. అంటే వాళ్ళకి లా అండ్ ఆర్డర్ సంబంధం ఉండదు. మరి వన్యప్రాణులకున్న విలువ ఆడపిల్లల పుట్టుకకు ఉన్నదా లేదా? ఉంటే సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయాలా, లేదు ఆడపిల్లల పుట్టుకకు విలువ లేదు అంటే ఈ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయొద్దు.
అయితే.
సో లిక్కర్కున్న వాల్యూ ఆడపిల్లల పుట్టుకుందా? వన్య అంటే యానిమల్స్కి అంత పెద్ద డిపార్ట్మెంట్ తీసుకొచ్చారు, మరి పుట్టుకకు తీసుకొస్తే తప్పు లేదు కదా. అంటే ఈ డిపార్ట్మెంట్ వస్తే కూడా ఎట్ the same time ఇండియాలో దాదాపు ఒక రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల మంది ఉద్యోగాలు భర్తీ అవుతాయి. ఇప్పుడు చూడండి, త్రీ not two article ప్రకారం యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేశారు. Indian Administrative Service, Indian Police Service, Indian Forest Service ఏర్పాటు చేశారు. ఆ సర్వీస్లో భాగంగా ఈ సే సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయమంటాం. అంటే అఖిల భారతీయ సర్వీస్లో కూడా సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ వస్తాయి. ఇండియా మొత్తం వైవ్ అవుతుంది, ఇండియా మొత్తం ఇంప్లిమెంటేషన్ అవుతుంది. అంటే నేషనల్లో, స్టేట్స్లో, డిస్టిక్లో ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో పోలీస్ స్టేషన్లు వస్తాయి. ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో జ్యుడిషియల్ సిస్టమ్ సపరేట్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనం పోలీస్ చూసి భయపడతాం, ట్రాఫిక్ పోలీస్ చూసి భయపడతాం, హెల్మెట్ లేదని, లైసెన్స్ లేదని. మరి ఎవరు కూడా భయం లేకుండా అయిపోయింది. ఈ డిపార్ట్మెంట్ వస్తే ఒక్కొక్కళ్ళకు భయం. అంటే ఈ అమెండ్మెంట్ చేంజ్ చేయమంటున్నాం. P C P N D T pre conception prenatal diagnosis act nineteen ninety ఫోర్లో వచ్చింది. ఈ చట్టాన్ని రాజ్యాంగ సవరణ ఏమంటున్నాం. ఏ రకంగా ఏమంటామంటే, అంటే లైక్ డాక్టర్ని పని చేస్తున్నారు, బ్రోకర్ని పని చేస్తున్నారు, అంటే మీడియేటర్లను పని చేస్తున్నారు. అంటే పుట్టుక వద్దన్న ఫాదర్ని కూడా రిమాండ్ చేయమంటున్నా. పుట్టుక వద్దన్న ఇప్పుడు నేనే వద్దన్నా అంటే ఆడపిల్లని చంపాలని ఎవరు ట్రై చేసినా వాడిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపంటున్నా. అంటే సొసైటీలో ఒక లక్ష మందిలో ఇద్దరిని పంపగలిగితే మిగిలిన ఉన్న సొసైటీలో ప్రతి ఒక్కరు సెట్ అయిపోతారు. అంటే భయం లేక చాలా మటుకు జరుగుతుంది. సో స్వామి శరణమయ్యప్ప.